హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా చిన్న హార్వెస్టింగ్ అండి. చిక్కుడుకాయలు వచ్చాయండి. ఫస్ట్ కోత అండి ఇది. అక్కడక్కడ కొంచెం ముదిరిన కాయలు ఉంటే కోస్తున్నానండి. అన్నీ కోయట్లేదు, కొన్ని లేతగా ఉన్నాయండి. ముదిరిన కాయలు అన్నీ కోస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. దీనికి ఏ మందులు వేయలేదండి. ఈ సంవత్సరం పురుగు కూడా రాలేదండి. లేకపోతే ఎప్పుడు పేను బంక్ వచ్చేదండి. ఈ సంవత్సరం అది కూడా రాలేదు. బాగా వచ్చాయండి. కాకపోతే మన వర్షానికి పూత రాలిపోయిందండి, కొంచెం తగ్గినాయి కాపు. అయినా పర్లేదండి, మనకి ఇంటికి సరిపోతాయి. అవన్నీ ముదిరిన కాయలన్నీ కోస్తున్నాను. ఈ కాయ చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. మనకి వారానికి 2 సార్లు కోసుకోవచ్చండి. ఇంకా ఈ 2 నెలల పాటు బాగా వస్తాయండి చిక్కుడుకాయలు చలికి. చూడండి ఎంత బాగా. అది అంజూర చెట్టు అండి. అంజూర చెట్టుకు అది పడి మొలిచిందండి చిక్కుడు చెట్టు. దానికి అలా అల్లుకపోయింది. బాగా వచ్చింది కదా అని నేను కూడా తీసేయలేదు. చూడండి కాపు ఎలా వచ్చిందో. ఎందుకు తీసేయడంలే ఉన్ని అని ఉంచేసాను. అదిగోండి అంజూరకాయలు కూడా ఉన్నాయండి, లోపల ఉన్నాయి. అవి ఆకుల చాటున కనిపించట్లేదు. చూడండి అయ్యండి అంజూరకాయలు అవి కూడా బాగా వచ్చాయండి కాయలు కూడా. కాకపోతే ఈ చిక్కుడు చెట్టు వల్ల అవి కనిపించట్లేదు. అంజూరకాయలు కూడా చాలా వచ్చాయండి. నేనే చాలా ఎక్కువ తినేసి ఉంటాము. చూడండి బాగా వచ్చాయి. చిక్కుడు పాదేమో ఇది బాగా పాకుతుంది కానీ ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి కాయలు. అయ్యండి పూత. ఈ మన వర్షానికి కోతులతో చాలా పూత చాలా రాలిపోయిందండి అంతా. అక్కడక్కడ ఉన్నాయి కాయలు, ఎక్కువ లేవు వీటికి. సర్లే వచ్చినన్ని కోద్దామని కోస్తున్నాను. అయ్యండి అక్కడక్కడ ముదిరిన కాయలు అయితే కోస్తున్నాను. చూడండి చెట్టు కూడా ఎంత బాగా వచ్చింది. ఈ సంవత్సరం పురుగు అనేది ఏం రాలేదండి, బాగా వచ్చింది చెట్టు మాత్రం. నేను ఏ మందు కూడా ఏది కూడా స్ప్రే చేయలేదండి, ఓన్లీ వాటర్తోనే వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చింది. అది కూడా పడి మొలిచిన చెట్టేనండి. ఒక సంవత్సరం వేసానండి, అవే ఇత్తనాలు పడుతున్నాయి, అవే వచ్చేస్తున్నాయి. చూడండి అవి చెట్టు మాత్రం బాగా పాకింది. పై బాగా అది వంకాయలు కూడా చూడండి లేతగా ఉన్నాయండి వంకాయలు. ఈ కోతుల దెబ్బకు తట్టుకోలేక ఇంకా కోసేస్తున్నానండి, ఒక కూర కన్నా పూటకు వస్తాయని. చూడండి అన్నీ కూలర్ టబ్బులలో ప్లాస్టిక్ టబ్బులలో వేసాను. ఎంత బాగా వచ్చినాయి చెట్లు కూడా. ఇవి కూడా ఏం లేదండి, బాగా టేస్ట్ భలే ఉంటాయండి. మనం ఏ మందులు వేయం కదండి, అందుకని టేస్ట్ బాగుంటాయండి. అయ్యండి ఒక 4-5 చెట్లు ఉన్నాయండి, మాకు కూరకు సరిపడా వస్తాయండి. మేము వంకాయలు ఎప్పుడు బయట కొనము. చూడండి ఎంత బాగుండయో. అదిగోండి చిన్న డబ్బాలో వేసాను చూడండి. అది కూడా కోతులు కొరికి అలా పడేసాయండి. అందుకు సుంటి పడేస్తున్నాను. కొన్ని లేతగా ఉన్నాయండి. ఇంకా 2-3 రోజులు ఉంచవచ్చు కానీ ఇంకా ఉంచవండి. కోతులు చూసాయంటే మొత్తం తినేస్తాయి, అన్నీ కొరికి పడేస్తాయండి, తినను కూడా తినవు అవి. అదిగోండి అది ప్లాస్టిక్ డబ్బాలు వేసాను చూడండి, చిన్న డబ్బాలో. చూడండి ఎంత బాగా వచ్చాయి కాయలు. ఇలా ఒక 4 చెట్లు వేసుకుంటే చాలండి, మనకి ఇంటికి సరిపడా వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, లేతగా ఉన్నాయండి కాయలు కూడా.
అదిగోండి చిన్న డబ్బా అండి అది, మరి పెద్దది కూడా కాదు, చిన్న డబ్బాలో హాఫ్ మట్టి పోసాను చూడండి. బాగా వస్తున్నాయండి. దీనికి కూడా ఏ పురుగు అనేది కూడా ఏం లేదు, బాగా వస్తున్నాయి రావటం. అవి చూడండి కాయలు మాకు సరిపోతాయండి, ఒక ఒక పూటకు సరిపోతాయి కూరకు. సుక్కకూర అండి ఎంత బాగా వస్తుంది చూడండి. మన వర్షాలకు కొంచెం దెబ్బ తినింది, అయినా బాగానే వస్తుందండి. మాకు పప్పులోకి ఏదన్నా పచ్చడి కూడా చేస్తానండి. సుక్కకూర పచ్చడి బాగుంటుంది పచ్చిమిర్చి వేసి. అది పాలకూర పోయింది ఇదండి. పుదీనా చూడండి, అది కూడా మన వర్షానికి బాగా దెబ్బతినింది. ఇప్పుడు మళ్ళీ ఇగురు వస్తుందండి, బాగా లేతగా ఉంది, మంచి స్మెల్ వచ్చిందండి. మనము కూరలలో వేసుకునే కూడా, టీలు వేసుకునే కూడా బాగా మంచి స్మెల్ ఉంటుంది. ఇవాళ కొంచెం పిల్లలు బిర్యానీ చేసుకుంటామంటే కోస్తున్నాను. పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి పుదీనా పచ్చడి. ఈసారి చేసినప్పుడు మీకు చూపిస్తానండి. ఇంకా కొద్ది రోజులు ఉంటే ఇంకా అదంతా బాగా పెరుగుతుంది. ఈడ 2 చెట్లు ఉన్నాయండి వంకాయల చెట్లు, కానీ వీటికి ఎక్కువ లేవండి. మొన్ననే కోసాను, అయినా మా కోతుల దెబ్బతో అస్సలు ఉంచట్లేదండి. చిన్న పిందెలతో సహా కోసి పడేస్తున్నాయి. ఇవి కూడా కూలర్ టబ్బులు వేసాను చూడండి. చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో, చెట్లు బాగా వస్తాయండి. పచ్చిమిర్చి కోసాను, అయినా అక్కడక్కడ పండు మిర్చి వచ్చిందండి. అవి కూడా కోసేస్తున్నాను, పచ్చడి చేద్దాంలే టమాటాలు వేసని. అవి కూడా అండి నేను అసలు వాటిని పచ్చిమిర్చి నాటనే నాటలేదండి, అవే పడి వచ్చేసాయండి అలా టబ్బులో. సరేలేని ఉంచేసాను. అసలు ఏమీ వేయలేదండి వాడికి బలం, అసలు అంత ముందుండే మట్టిలోనే వచ్చేసాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఏమే కానీ ముడత తెగులు కానీ ఏ తెగులు రాలేదండి ఈ సంవత్సరం మాత్రం. అన్ని మొక్కలు బాగున్నాయి. ఇంకా పండుమిర్చి కూడా కోసం, పచ్చిమిర్చి అంటే సరిపడా కోసుకుంటాంలేండి, ఇంక మిగిలినటువన్నీ ఇలా పండిపోతుంటాయి. ఇట్లా వారానికి ఒకసారి కోసి పచ్చడి చేస్తానండి. చూడండి అవన్నీ కూలర్ టబ్బులేనండి ఇవన్నీ. సుక్కు అవన్నీ పచ్చిమిర్చి, పండుమిర్చి అండి, పచ్చిమిర్చి కదా, పుదీనండి. కొన్ని పువ్వులు కోసానండి పూజకు, కొన్ని చిక్కుడుకాయలు వచ్చాయి ఒక పావు కిలోకు, కొంచెం పెచ్చుంటాయి. ఇవి కూడా ఒక అరకిలో వంకాయలు వచ్చాయండి. మాకు ఈ పూటకు సరిపోతాయండి ఈ రోజుకు. పచ్చడి చేసుకుంటాం పండుమిర్చితో, వంకాయ కొంచెం టమోటా వంకాయ చేస్తాం, లేదంటే పచ్చడికైనా బాగా సరిపోతాయి. కొంచెం చిక్కుడుకాయ టమోటా సరిపోతుందండి. ఇంకా పువ్వులేమో దేవుడికి పూజకు సరిపోతాయండి. పుదీనా అండి టీలో వేసుకోవచ్చు, కొంచెం బిర్యానీలు అలా చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఇలా మొక్కలు పెంచుకొని మీ ఇంట్లో మీరు ఇట్లానే హార్వెస్టింగ్ చేసుకొని మీ పంట మీరే కోసుకొని తింటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. చూడండి మంచి స్మెల్ వస్తుందండి. చూడండి కాయలు లేతగా ఉండయండి. మన పచ్చడి అయినా కూర అయినా మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ప్లేస్ ఉంటే ఏదైనా ఇంట్లో పాడైపోయిన డబ్బాలు అవి వాటిలో కూడా పెంచుకోవచ్చు అండి కూర ఏ మొక్క అయినా. అవిగోండి వాళ్ళకి మాకు పూజకు పువ్వులు వస్తాయి, కూరకు కాయగూరలు వచ్చినాయండి. ఇంతకన్నా హ్యాపీ ఇంకేం కావాలి. చూడండి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.